Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. క్యాష్తో అడ్డంగా దొరికిపోయిన vallabhaneni Vamsi విషయం ఏంటి అంటే, vallabhaneni Vamsi ఇప్పుడు ఏదైతే విజయవాడ సబ్ జైల్లో ఉన్నారు కదా, ఆయన ఏ కేసుకు సంబంధించిన అంశంలో ఉన్నారో మనందరికీ తెలిసిందే. గత వారం రోజులుగా రోజుకు ఒక సెన్సేషన్ అయితే బయటకు వస్తుంది. ఏదైతే సత్యవర్ధన్ అనే యువకుడు ఉన్నాడో ఆ యువకుడిని బెదిరించారు, కిడ్నాప్ చేశారు అనే కేసుకు సంబంధించిన అంశంలో ఆయన ప్రస్తుతం సబ్ జైల్లో ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు తాజాగా బయటపడిన అంశం ఏంటి అంటే, క్యాష్ డీల్ ఎవరితో సెట్ అయ్యింది, ఏంటి, అది ఎంత, ఎక్కడిస్తామన్నారు, ఎవరికి ఇస్తానన్నారు, అదంతా కూడా మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా vallabhaneni Vamsi పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే క్యాష్ డీల్ ఏంటంటే, ఏదైతే సత్యవర్ధన్ అనే యువకుడు ఉన్నాడో అతను కోర్టుకు వచ్చి అసలు నాకు ఎటువంటి సంబంధం లేదు ఈ కేసుకు సంబంధించింది అని చెప్పేసి ఆయన చెప్పాలి. అది ప్రధానంగా ఒప్పందం. సో ఆ ఒప్పందం ప్రకారంగా ఈ సత్యవర్ధన్ అనే యువకుడిని ఏదైతే విజయవాడ నుంచి హైదరాబాద్కి vallabhaneni Vamsi ఇంటికి తీసుకువచ్చారో ఆయన అనుచరులు తీసుకువచ్చిన తర్వాత ఆ లిఫ్ట్లో ఏ విధంగా వాళ్ళు వెళ్తున్నారు అనేది మనం చూసాం. అది ఇటీవల బయటకు వచ్చింది. సో అదే పెద్ద సెన్సేషను, ఆ వీడియో బయటకు రావడమే. ఆయన ఎక్కడ నాకు సంబంధం లేదు, నాకు దీంట్లో ఎటువంటి ప్రమేయం లేదు అని చెప్పేసి చెప్పినా అక్కడ సాక్ష్యాధారాలతో సహా కనిపించినాయి. అయితే ఏం జరిగింది అని అంటే, ఆ సత్యవర్ధన్ అనే యువకుడిని బెదిరించడం కావచ్చు, అతని పైన చేయి చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ జరిగినాయి కదా. ఎట్టి పరిస్థితుల్లో కేసు విత్డ్రా చేసుకోవాలి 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 అని బలవంత పెడతామే కాకుండా మరొక అంశం కూడా తెరపైకి తీసుకొచ్చారు. ఒకవేళ నువ్వు కేసు కనుక విత్డ్రా చేసుకుంటే నీ బ్యాగ్ నిండా క్యాష్ ఉంది, నీకు ఇస్తాను, అది ఎంత అన్నా ఉండని అన్నట్టుగా. అఫ్కోర్స్ అది ఎంత కూడా చెప్తాను మీకు, అంటే మనకు వస్తున్న సమాచారం ప్రకారంగా. సో ఇంత క్యాష్ ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు సత్యవర్ధన్ పరిస్థితి ఏంటి? సత్యవర్ధనే కాదు, ఆ పరిస్థితుల్లో ఉన్న ఏ ఎవరైనా సరే తీసుకునే ఆప్షన్ ఏదైనా ఉంటుందా? ఓ ప్రక్కన ఆయన అనుచరులు చుట్టుముట్టారు, vallabhaneni Vamsi గారు ఉన్నారు, మరి భయపెడుతున్నారు, ఏం చేయమంటారు? ఇక ఓ పక్కన కొడుతున్నారు, ఇక అలా కాదు ఇలా కాదు బెదిరిస్తున్నారు, ఇంట్లో కుటుంబ సభ్యులను కూడా ఏదో ఒకటి చేస్తామంటున్నారు. మరి వీటితో పాటుగా క్యాష్ కూడా ఇస్తామంటే ఓకే, ఇక మనకి ఇంతకాటే ఆప్షన్ లేదు కదా, సరే అని చెప్పేసి ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న దాని తర్వాత వీళ్ళ పథకం ప్రకారంగా అక్కడ నుంచి సరాసరి ఆ లాయర్ గారి దగ్గరికి తీసుకురావడం, మళ్ళీ లాయర్ గారి ముందు ప్రవేశపెట్టడం, జడ్జి గారి ముందు జడ్జి గారి ముందు ప్రవేశపెట్టిన తర్వాత అక్కడ వాంగ్మూలం ఏంటి, ఇదంతా జరిగింది కదా. సో అంతా అయిపోయింది, ఇక కేసు విత్డ్రా చేసుకున్నారు, క్లియర్ అయిపోయింది.
తీరా కట్ చేస్తే ఇంకా క్యాష్ లేదు, బ్యాగు లేదు, ఏమీ లేదు, ఏమీ నోరెత్తట్లేదు, ఇంక వీళ్ళు తిరిగి అడగలేరు, ఈ పరిస్థితిలో ఉంది. సో ఆ విధంగా పోలీసుల దర్యాప్తులో బయటపడింది. ఇక్కడ ప్రధానంగా గమనించవలసిన అంశం ఏంటి అంటే, మనం మొదటి రోజున అతన్ని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో అప్పుడే ఒక విషయం చెప్పాను, పోలీస్ కస్టడీకి కావాలి వంశీ అని చెప్పేసి వీళ్ళు కోర్టుకు వెళతారు అని చెప్పేసి. పైగా ఒక రోజు రెండు రోజులు కాదు, పది రోజుల పాటు కస్టడీకి కావాలి అని చెప్పేసి వీళ్ళు అడగడం జరుగుతుంది. సో పది రోజులంటే ఏం విచారణ చేయబోతున్నారు, ఎటువంటి అంశాలు రాబోతా ఉన్నాయి, మరి vallabhaneni Vamsi ఏమైనా సరే ఆ విచారణలో సహకరిస్తారా, అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతారా, తెలీదు తెలీదు అని చెప్పేసి దాటవేసే ధోరణిని వ్యవహరిస్తారా, ఇది చాలా కీలకంగా మారబోతుంది. వీరితో పాటుగా మరొక ఇద్దరు పైన కూడా కేసు నమోదైంది కదా. సో ఇప్పుడు వల్లభనేని వంశీని కావచ్చు, ఆ ఇద్దరు ప్రధాన అనుచరులు కావచ్చు, ఈ ముగ్గురిని వేరు వేరుగా విచారణ జరిపితే మరి అడిగిన ప్రశ్నలకి ఎవరు ఏం సమాధానం చెప్తారు? అసలు అఫ్కోర్స్ వీళ్ళందరూ కూడా ఆరితేరిన వారే కాబట్టి ఇట్లాంటి నేరాలు ఇవన్నీ కూడా పెద్ద లెక్కేం కాదనుకోండి, ముందుగానే ఒక పక్క ప్లానింగ్తో ఉంటారు. సో ఎవరు అడిగితే ఏం చెప్పాలి, ముగ్గురు ఒకటే మాట మీద ఉండాలా, మరి సమయం ప్లేసు ప్రతి ఒక్కటి కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా చెప్తారా, లేకపోతే పొంతం లేకుండా ఉంటుందా? ఈ క్యాష్ డీల్కి సంబంధించిన అంశం ఏంటి అంటే, ఇక్కడ ఏదైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ జైలుకి పరామర్శించి ఇది ఒక ఫేక్ కేసు, కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు, అదేమిటి అంటే vallabhaneni Vamsi మంచి గ్లామర్గా ఉన్నాడు, అందు గురించే చంద్రబాబు నాయుడు గారు ఆ సొంత సామాజిక వర్గాన్ని ఎదగనీయడంలో ఆయనకి ఇష్టం లేదు కాబట్టి అని చెప్పేసి అంటాం. ఇలా పొంతన లేని మాటలు. ఎందుకంటే పొంతన లేని మాటలు అని అంటానికి కూడా కారణం, ఇదే చంద్రబాబు నాయుడు గారు తన సొంత సామాజిక వర్గాన్నే బాగు చేసుకుంటాడు తప్ప వేరే సామాజిక వర్గాలను పట్టించుకోరు అని చెప్పేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఉన్నప్పుడు ఇంతమంది ప్రమోషన్ ఇచ్చారు పోలీస్ అధికారులకి అని చెప్పేసి ఆయనే చెప్పారు. సో సొంత సామాజిక వర్గం చూసుకుంటాడు అని చెప్పేసి ఆయనే అప్పుడు ఆ సమయంలో చెప్పడం, మరలా ఇప్పుడు సొంత సామాజిక వర్గంలోనే ఎవరైనా ఎదుగుతారు అని అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఉపేక్షించడు అని అని చెప్పేసి చెప్పడం. ఇందులో ఏది వాస్తవం అంటారు? ఇక్కడ రెండు వాస్తవం కాదు నాకు తెలిసి అయితే. ఎందుకంటే అప్పుడు ప్రమోషన్స్ ఇచ్చిన పోలీస్ అధికారుల్లో ఎక్కువ మంది కమ్మ సామాజిక వర్గం వారు ఉన్నారని చెప్పేసి అన్నారు చూసారా, అది అబద్ధమే. ఆ తర్వాత ఇక్కడ vallabhaneni Vamsi ఇంకా గ్లామర్గా ఉన్నాడంటే అసలు అది ఏం మాట? ఇదే vallabhaneni Vamsi మరి తెలుగుదేశం పార్టీలో రాజకీయ అరంగేట్రం చేసినప్పుడు ఇంకా గ్లామర్గా ఉన్నాడుగా, మరి గ్లామర్తో వచ్చిన ఇబ్బందులు అంటారా? సో ఇట్లా ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో డైవర్షన్ల మీద డైవర్షన్లు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉన్నాయి. తీరా కట్ చేస్తే ఇప్పుడు ఆ సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే ఆ లిఫ్ట్లో vallabhaneni Vamsi సత్యవర్ధన్ అని ఇద్దరు ఉన్నారు చూసారా, అది ఎక్కడ ఫుటేజీ? ఏదైతే my homes అని చెప్పేసి ఉంది చూసారు ఇక్కడ vallabhaneni Vamsi నానకరామ్గూడలో, అక్కడదే కదా. సో అక్కడ లభించిన ఫుటేజ్ని బట్టి ఇక ఖచ్చితంగా వీళ్ళు తీసుకువెళ్ళారు అనేదే కదా వాస్తవం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అక్కడ చెబుతారు? ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే అన్నట్లుగా సాక్ష్యాధారాలతో సహా కనిపిస్తూ ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అట్లా మాట్లాడతారు? పైగా మాజీ ముఖ్యమంత్రి కదా, ఒక మాట మాట్లాడేటప్పుడు చాలా ఆసక్తిగా అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. మరి అటువంటి తరుణంలో ఈ విధంగా దొరికిపోతే ఇంకా అది ప్రజలకు ఎటువంటి సంకేతం వెళుతుంది? అంతెందుకు, ఆ చిన్న పాపకు సంబంధించిన ఎపిసోడ్ చూసాం కదా, అది ఏ రకంగా స్క్రిప్టెడ్. ఇదే కాదండి, స్క్రిప్టెడ్లో చాలా ఉంటాయి. ఒక యాత్ర కానీ ఇంకెక్కడికైనా పర్యటన కానీ ఉంది అంటే ఆ దారిలో కొంతమంది ఆపేవాళ్ళు ఉంటారు. అది అంతా స్క్రిప్టెడ్ అనమాట. ఆపిన తర్వాత ఆగండి ఆగండి అని చెప్పేసి అక్కడ మరలా ఏదో చేయటం, ఇదంతా కూడా వీడియోలో బంధించడం. సో అట్లా ఉంటాయి అనమాట వాళ్ళ స్క్రిప్ట్లు. ఇది మరి ఎవరు స్కెచ్ గీస్తున్నారేంటో కానీ ప్రజలైతే అంత పిచ్చోళ్ళు కాదు. ఒకప్పుడు అంటే ఏదో ఆ మీడియాలో సోషల్ మీడియా అంత యాక్టివ్గా లేదు కాబట్టి ఆహా అవునేమో అని కొంత వాళ్ళు ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు అసలు అవును కాదు, కాదు కాదు, వాస్తవం ఏంటి అని చెప్పి తెలిసిపోతూ ఉంది. సో ఈ తరుణంలో ఇప్పుడు ఎక్కడెక్కడ ఏం జరిగింది అనేది ప్రతి ఒక్కటి కళ్ళకు కట్టినట్లుగా సాక్ష్యాధారాలతో సహా లభిస్తుంది. దానికి గల కారణం ఏంటి అంటే టెక్నాలజీ. సో ఆ విధంగా ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్లు కేవలం ఆ లిఫ్ట్లోనే కాదు, అక్కడ టోల్ గేట్ల దగ్గర కావచ్చు, విశాఖపట్నంలో కావచ్చు, ఇలా ప్రతి ఒక్క చోట కూడా అన్నీ లభిస్తూ ఉన్నాయి. ఇప్పుడు పోలీసులు దర్యాప్తు అన్నీ కూడా చేస్తూ ఉంటుంది. ఇదేంటి ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఏ విధంగా కేసు విత్డ్రా చేసుకున్నాడు ఏంటి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా వాళ్ళ యొక్క అనుమానాన్ని వ్యక్తపరుస్తూ ఉన్న తరుణంలో పోలీసులు కూడా ఇంకో ప్రక్కన ఒక నిఘా పెట్టారు. ఆ నిఘాలోనే ఇవన్నీ కూడా ఇప్పుడు క్యాష్ డీల్తో సహా బయటకు వస్తున్నాయి. అయితే అతి కొద్ది సమయంలోనే, బహుశా ఇంకా ఇరవై నాలుగు గంటలు అనుకోండి, ఆ క్యాష్ ఎంత ఇస్తామని చెప్పేసి ఏ విధంగా మోసపూరిత డీల్ సెట్ చేశారు అని అంటే డబ్బులు ఆశగా ఎరచూపేసి ఈ విధంగా చేయడం. అంటే ఇక్కడ బెదిరింపులు, కిడ్నాప్లు, ప్రలోభాలు, ఇలా ప్రతి ఒక్కటి. కానీ బతిమలాడతాలనే ఉండవు కదా, వాళ్ళ డిక్షనరీలోనే ఉండవు. ఎందుకు బతిలాడాలి? ఎవరి కోసం బతిలాడాలి? ఎవరి కోసం ఒప్పుకోడు? ఇప్పుడు బెదిరించామనుకోండి కాదంటారా? ఇంట్లో కుటుంబ సభ్యులను ఏదో ఒకటి చేస్తామని చెప్పిస్తే ఇంకంతే కదా. ఇది కూడా చాలా ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే, ఎంత ధైర్యం ఎంత గట్స్ లేకపోతే కూటమి అధికారంలో ఉన్న సమయంలో vallabhaneni Vamsi లాంటి టార్గెటెడ్ పర్సన్గా భావిస్తున్నప్పుడు అతను ఎంత తెగించి ధైర్యంగా చేస్తారు ఈ విషయాన్ని? ఇది చాలా చాలా ఛాలెంజింగ్ పనే. ఎందుకంటే అంత ఆషామాషి వ్యవహారం కాదండి. ఒక వ్యక్తి మీద ఆల్రెడీ నిఘా ఉంటుంది అని తెలిసినప్పుడు, పైగా ఆ నిఘా రావడానికి గల కారణం ఏంటి, అతను చేసిన చర్యలే అని కూడా ఓ ప్రక్కన తెలుస్తూ ఉంటే, మరి ఆ కేసుకు సంబంధించిన దాంట్లో తప్పించుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అంటే ఎంత గట్స్ కావాలండి. ఇదే టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ వైసీపీ అధికారంలో ఉండంగా ఏ పాపం పుణ్యం ఏమీ చేయకపోయినా ఉత్తి పుణ్యాన్ని వచ్చి అరెస్ట్ చేసేసేవాళ్ళు. మరి అటువంటిది ఇక్కడ వీళ్ళు కేసుల్నే రూపుమాపే ప్రయత్నం చేసి ప్రలోభాలకు గురి చేసి చేసినా కానీ ఎప్పుడుకో బయటపడలేదు అన్నట్టుగా ఉంది పరిస్థితి.
సో దీనిని బట్టి అక్కడ కక్షపూరిత ధోరణితో వ్యవహరించింది గత ప్రభుత్వమా, ప్రస్తుత కూటమి ప్రభుత్వమా, ఇది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే, ఏదైతే ఈ సత్యవర్ధన్ అనే యువకుడిని బెదిరించి కిడ్నాప్ చేసి ప్రలోభాలకు గురి చేసి మొత్తానికి క్యాష్ డీల్ సెట్ చేసుకొని తీరా కట్ చేస్తే క్యాష్ లేదు గీషి లేదు ఎల్రా నాయనా అని చెప్పేసి అంటాం. అంటే మనం కనుక నార్మల్గా ఇప్పుడు ఆన్లైన్ బుకింగ్స్ ఉంటాయి కదా, మనకి ఏదైనా ఒక వస్తువుని ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఆర్డర్ చేసుకుంటే ఏమవుతుంది, సిఓడి క్యాష్ ఆన్ డెలివరీ అని పెడతాం. తీరా వచ్చిన తర్వాత ఆ వస్తువు తీసేసుకొని ఏ క్యాష్ లేదు గీష్ లేదు అని అంటే పాపం ఆ డెలివరీ బాయ్ ఏం చేస్తాడు, ఇక ఆ బాధ వర్ణనాతీతం. వాళ్ళు ఏదో పది రూపాయలు వస్తాయి ఒక ఐటమ్ని డెలివరీ చేస్తే అనే పార్ట్ టైం ఉద్యోగం చేసుకునే వాళ్ళు వాళ్ళు వాళ్ళ దగ్గరే ఆ వస్తువు లాగేసుకొని చేసేసారనుకోండి, ఇంక వాళ్ళ బాధ ఎలా ఉంటుంది. అట్లాంటి పరిస్థితి ఇక్కడ సత్యవర్ధన్ది. అతను ఏదో పాపం చిన్నపాటి ఉద్యోగం టీడీపీ ఆఫీసులో చేసుకుని ఉంటే అప్పుడు జరిగిన కేసుకు కానీ దానికి సంబంధించి చివరికి ఇంట్లో కుటుంబ సభ్యులను కూడా బెదిరించే పరిస్థితికి వచ్చేసి మరి ఏం సందేశం ఇద్దాం అనుకున్నారు ఆ నియోజకవర్గంలో. మరి vallabhaneni Vamsi ఒకప్పుడు మరి రెండుసార్లు వరుసగా గెలిచాడు. గెలిస్తే గెలిచినందుకు కానీ ఇదా. పైగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఆయన టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తే కదా vallabhaneni Vamsi. సో ఏదైతే ఆ టీడీపీ క్యాడర్ కావచ్చు, అక్కడ ఉన్న నాయకులు కావచ్చు, స్థానికంగా ఉన్న వాళ్ళలో ఒకవేళ పార్టీతో బెదిరించి బయటకు వచ్చినా ఒకరితోనో ఇద్దరితో అయినా కనీసం ఓ మంచి రిలేషన్ అయితే ఉంటుందిగా, కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, ఎవరిని ఏ ఏ పరిస్థితుల్లో ఎవరు ఎక్కడ ఉంటారు అనేది అన్నీ vallabhaneni Vamsi దగ్గర ఉంటుంది. మొన్నటిదాకా ఆయనే కదా నాయకుడు అక్కడ. సో అటువంటి తరుణంలో ఇంకా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళి ఎవరిని ఎక్కడ టార్గెట్ చేయాలంటే ఎవరెక్కడ దొరుకుతారు, ఎవరి వీక్నెస్లు ఏంటి, ఎవరి స్ట్రెంగ్త్లు ఏంటి అనేది అన్నీ కూడా వల్లభనేని వంశీకి తెలిసే ఉంటుంది. సో దానివల్లనే ఇదంతా కూడా జరుగుతూ ఉంది. అదే స్ట్రైట్ అవే వైసీపీలో గెలిచిన ఎమ్మెల్యే ఉన్నాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొడాలి నాని ఉన్నాడండి, అఫ్కోర్స్ ఆయన కూడా టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తి అనుకోండి, కానీ వచ్చి దాదాపుగా దశాబ్దం పైన అయింది కాబట్టి పెద్దగా కమ్యూనికేషన్ అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఉంటుంది. కానీ vallabhaneni Vamsi అట్లా కాదు కదా, పట్టుమని ఒక ఎన్నికలు కూడా జరగల. సో ఎటు వచ్చి ఆయన పార్టీ మారిన తర్వాత ఒక్క ఎన్నికే జరిగింది. సో ఈ కమ్యూనికేషన్ అంతా కూడా ఎక్కడికి పోవు, అదే డిఫరెన్స్. దానివలన ఇప్పుడు లేనిపోయిన ఇబ్బందులన్నీ కూడా ఇంకా రోజుకు ఒక్కొక్కటి కూడా తెరపైకి వస్తున్నాయి కాబట్టి ఇక్కడ మరింత లోతుగా వెళ్ళే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మరి చూద్దాం ఈ క్యాష్ డీల్కి సంబంధించిన అంశాలు ఇంకా ఎటువంటి బయటికి రాబోతున్నాయి, ఆ పోలీసు విచారణలో ఏ విషయాలు వెలుగులోకి రాబోతున్నాయని తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా క్యాష్తో అడ్డంగా దొరికిపోయిన వంశీ ఇప్పుడు నేనేదైతే చెప్పానో ఆ సత్యవర్ధన్ కేసులో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.